ఒకప్పటి బాలీవుడ్ స్టార్ హీరో గోవిందా క్రేజ్ అంతా ఇంతా కాదు. ఉత్తరాది అమ్మాయిలు అతనంటే పడి చచ్చిపోయేవారు. అతని ఆటోగ్రాఫ్ కోసం తండోపతండాలుగా వచ్చి ఎగబడేవారు. దాంతో గోవిందా ఫ్యాన్స్ తాకిడి తట్టుకోలేక అవుట్డోర్ షూటింగ్స్ పెట్టేవాళ్ళు కాదట మేకర్స్. అంత క్రేజ్ ఉండేది గోవిందాకి. అతను ఎంత పాపులరో, ఆ కాలం అమ్మాయిలకు అతనంటే ఎంత పిచ్చో తెలిపే మరో ఆసక్తికరమైన సంఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. గోవిందా ఇంట్లో పని మనిషి కోసం వెతుకుతున్నారట. అది తెలుసుకొని ఓ అమ్మాయి వచ్చి పనికి కుదిరింది. జీతం, మకాం అన్నీ మాట్లాడుకున్నారు. కానీ ఆ అమ్మాయి చేస్తున్న పనిపై, ఆమె బాడీ లాంగ్వేజ్పై గోవిందా భార్యకు అనుమానం వచ్చిందట. ఈ విషయమై ఆమెను ప్రశ్నించినప్పుడల్లా ఏదో ఒకటి చెప్పి మొత్తానికి ఆ అమ్మాయి ఎలాగోలా ఇరవై రోజుల పాటు గోవిందా ఇంట్లో పని మనిషిగా చేసింది. గోవిందాను దగ్గరుండి చూసింది. ఆ తర్వాత ఆమె బండారం బయటపడింది. ఆమె పని మనిషి కాదు, ఓ శ్రీమంతురాలు అని, ఓ మినిస్టర్ కూతురు అని. గోవిందాపై అభిమానంతో అతన్ని దగ్గర నుండి చూడాలనే కోరికతో ఇలా పని మనిషిగా మారింది అని. ఆ తర్వాత సదరు మినిస్టర్ నాలుగు కార్లు వేసుకుని గోవిందా ఇంటికి వచ్చి తన కూతుర్ని తీసుకెళ్లిపోయాడట. ఈ విషయాలన్నీ స్వయంగా గోవిందా భార్యనే చెప్పారు.